ట్వంటీ ఇది లో మారణ ఆయుధం అంట ట్వంటీ ట్వంటీ ఫోర్లో లో ఇది అంటే సాక్షివాళ్ళ లెక్క ప్రకారం చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ట్వంటీ నైన్టీన్లో లో గాని ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో లో ఈ మారణాయుధాలు వాడి జగన్మోహన్ రెడ్డి గారి హతమార్చుదాం అనుకుంటున్నారు అంటే సిగ్గుందా హత్యాయత్నం అని చెప్పి హెడ్ హత్యాయత్నం చేయాలి అంటే ఎలాంటి ఆయుధాలు వాడతారో తెలుసా తెలియకపోతే అవినాష్ రెడ్డి అని ఎంపీ ఉంటాడు జగన్మోహన్ రెడ్డి పక్కనే ఎల్లు అడుగు చెప్తాడు లేదు ఆయన కూడా చెప్పకపోతే సిబిఐ షీట్ లో క్లియర్ గా రాసి ఉంటది ఎలాంటి ఆయుధాలు వాడతారు అని వాళ్ళు అడుగు చెప్తారు అవి కూడా తెలియకపోతే వివేకా వివేకాన్ని మూవీ ఉంటుంది యూట్యూబ్ లో ఫ్రీగా ఉంది ఓపెన్ చేసుకుని మొత్తం బిట్ టు బిట్ చూడు క్లియర్గా చేతికి మట్టి అంటకుండా మన చేతికి రక్తం అంటకుండా మన బాబాయ్ మనం చంపుకొని ఆ చంపాక అదంతా ఒక ప్లాన్ ఒక సింపతి డ్రామాలో ప్లాన్ చేసుకుని పక్క పార్టీ మీద నెట్టేసి ఎలక్షన్లు ఎలా గెలవాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారికి లేకపోతే ఆ పార్టీకి వెన్నుతో పెట్టిన విద్య సో అలాంటి పార్టీ అలాంటి నాయకులు బయటకు వచ్చి మా మీద హత్యాయత్నం చేస్తున్నారు బాబు గారు వచ్చేసారు ఇచ్చేసారంటే ఎవ్వడం నమ్మడు నువ్వు ఎంత మందిని బయట నుంచి తెచ్చుకున్న సపోర్టర్స్ ని ఆ పక్క రాష్ట్రం నుంచి ఆ టూ రూపీస్ ఎవడో పేడ్ ఆర్టిస్ట్ లాగా వచ్చి ట్వీట్లేసి బ్రో ఆర్ యూ సేఫ్ మీకేంటి డెమోక్రసీలో ఇలాంటి వైలెన్స్ కి తావు లేదు అంట మరి ఈ మనుషులందరికీ ఇన్ని రోజులు ఈ నాలుగేళ్ల రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఆఫీస్ మీద దారుణంగా దాడి జరిగింది చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి జరిగింది బాబు గారు వెళ్ళినప్పుడు రాళ్ళు వేసుకొట్టారు లేకపోతే బాబు గారు గురించి పిచ్చి పిచ్చిగా వాగారు మరి దాని ఏమంటారు అంటే డెమోక్రసీ ఓన్లీ జగన్మోహన్ రెడ్డిని కాపాడడానికి మాత్రమే ఉంటదా అదే డెమోక్రసీ మా అందరికి ఉండదా సార్ జరిగిన ఇన్సిడెంట్ ని ఎవరూ సపోర్ట్ చేయాలి హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాం అప్పుడు బాబు గారి మీద జరిగినా లేకపోతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద జరిగినా లేకపోతే రేపు ఇంకో లీడర్ మీద జరిగినా తప్పు తప్పే బట్ ఆ తప్పుని వాడుకొని సిగ్గు లేకుండా ప్రతిదీ ఏ దొరికితే అది శవం దొరికితే చాలు దాని మీద చిల్లర ఎరుకుందాం అని చెప్పి రాబందులాగా ఎదురు చూస్తా ఉంటే పీక్కు తిందాం అని చెప్పి ఎన్నో రోజులకి జనాలు చూడరు ఇప్పుడు చిన్న పిల్లడు అడిగినా ఇదేంటి బాబు అంటే కుక్కల్ని కొట్టడానికి వాడే రాయండి అండి అని చెప్తాడు ఏదో మన ఇంటి మీదకి లేకపోతే మన మీదకి ఏదైనా పిచ్చుకొక్క వచ్చినప్పుడు ఈ రాయి వాడుతాం అంతే మనుషులు చంపడానికి కాదు ఆఖరికి ఆ కుక్కను చంపడానికి కూడా ఈ రాయి పనికిరాదు సిగ్గు తెచ్చుకోండి